పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరి మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి పట్టణంలోని స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో దాసరి మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి దివ్యాంగులకు పండ్ల పంపిణీ చేశారు. దాసరి మనోహర్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెన్నం రవీందర్, కాసుపాక వాసు, పల్లె మధు, ప్రేమ్ కుమార్, కొంతం సురేష్, ఖాదర్ ఖాన్, బైరం నటరాజ్, మంద రాజేందర్, ఆవేద్, వెంకటేష్, హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మా గురువర్యులు దాసరి మనోహర్ గారి జన్మదిన సందర్భంగా ఇలా పెద్దపల్లి పట్టణంలోని స్ఫూర్తి దివ్యాంగుల కేంద్రంలో ఇలా ఇలా పండ్లు పంపిణీ చేసి, అదేవిధంగా వారి జన్మదిన వేడుకలను పెద్దపల్లి మండల పార్టీ, అదేవిధంగా పట్టణ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరి ఆధ్వర్యంలో ఇలా అంగరంగ వైభవంగా ఇలా ఇలా దాసరి మనోహర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఎల్లకాలం అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో మరెన్నో రాబోయే రోజుల్లో గత పది సంవత్సరాలు ఏ విధంగా ఇవాళ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్ళారో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.